గొప్పగా చెప్తున్నారు. ఇప్పుడు ఇందాక డిగ్రీ కాలేజీ అంటున్నారు. ఏం ఉపయోగపడుతుందండి ఆ డిగ్రీ కాలేజీ? ఉపయోగపడ్డటువంటి ప్రాంతం మన ప్రాంతం. అందుకోసమే ఆలోచన చేశాను. ఇక్కడ పీజీతోటే కాదు, ఒక వినూత్నమైనటువంటి విధానంతో విద్యా విధానాన్ని రూపకల్పన చేసి దానికి నాంది జగ్గంపేటలో పలకాలి అనేటటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరిని కూడా టెక్నీషియన్గా తయారు చేసేటటువంటి పరిస్థితి. ఒక విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ జగ్గంపేటలో స్థాపింప చేసి పీజీ దగ్గర నుంచి ఇంజనీరింగ్ వరకు, అలాగే ఎలక్ట్రీషియన్ వరకు అన్ని విద్యలను కూడా అందులో ఉండే విధంగా నూతన ప్రక్రియతోటి ప్రభుత్వంతో ఏర్పాటు చేయించబోతున్నాను అని చెప్పి, ఇది కూడా ఐదు సంవత్సరాల కాలంలోనే పూర్తి చేసి తీరుతాను అని చెప్పి ఈ సందర్భ ఉచితంగా వైద్యం చేయించేటటువంటి నిబంధనలు ఇన్ని లక్షలైతే చేస్తాం, ఇన్ని లక్షలకైతే చేయలేమన్నది కాదు. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వైద్య సదుపాయాన్ని అందించేటటువంటి మల్టీనేషనల్ హాస్పిటల్ని కట్టించి తీరుతాను రాబోయే ఐదు సంవత్సరాల్లో అని చెప్పేసి మనం చేస్తున్నా. ముఖ్యమంత్రులు అందరికంటే సుసంపన్నమైనటువంటి ముఖ్యమంత్రి అని చెప్పేసి అని చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రజలు తనకిచ్చినటువంటి అధికారాన్ని ఆసరాగా పెట్టుకుని లక్షల కోట్లు సంపాదించుకున్నాడు మన కళ్ళ ముందే. ఏం చేస్తాడు ఇది? ఎక్కడికి పట్టుకెళ్తాడండి? మనిషి జీవితం నశించిన తర్వాత అతనికి ఏం మిగులుతుంది? గొప్ప సంపన్నుడైతే కొద్దిగా బంగారం ముద్ద నోట్లో వేస్తారు. అది కాలిన తర్వాత ముద్ద ఆ సిగురు కూడా ఎక్కడుందో కనపడదు, బూడిదల్లో కలిసిపోతుంది. ఏమి పట్టుకెళ్ళినా ఆనవాళ్ళు కూడా ఉండవు. కానీ ఇవాళ నేను అనుకున్నటువంటి ఈ నాలుగు కార్యక్రమాలు కానీ నేను చేయగలిగితే శాశ్వతంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల యొక్క హృదయాల్లో శాశ్వత స్థానాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతాను. అది ఒక చరిత్ర అవుతుంది నాకు. ఆ చరిత్ర కోసం ఇవాళ తిరిగి మళ్ళీ ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని సంసిద్ధం అయ్యారు. మీరంతా నన్ను నెగ్గించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలు చేయడానికి సమర్థవంతమైనటువంటి ఇద్దరు నాయకులు ఇవాళ తోడై ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఒక చక్కని సుపరిపాలన అందివ్వడానికి సిద్ధంగా ఉన్నారు.